అందరికీ నమస్కారం. దేశ రాజధానిలో సమావేశాలతో బిజీ బిజీ. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కేంద్ర కేబినెట్ చివరిసారిగా భేటీ కానుంది. అనంతరం కొత్త ప్రభుత్వం ఏర్పాటు కోసం రాజీనామా చేసే అవకాశం ఉంది. సాయంత్రం నాలుగు గంటలకు ఎన్డీఏ పక్షాల సమావేశం ప్రధాని మోదీ నివాసంలో జరిగే అవకాశం ఉందని భాజపా వర్గాలు వెల్లడించాయి. భేటీకి హాజరు కానున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో సహా నితీష్ కుమార్ కూడా హాజరయ్యే అవకాశం ఉంది. కొత్త ప్రభుత్వం ఏర్పాటుపై చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సాయంత్రం ఆరు గంటలకు ఇండియా కూటమి సమావేశం కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నివాసంలో జరగనున్న ఈ సమావేశంలో ఎన్నికల ఫలితాలపై చర్చించనున్నారు. తదుపరి కార్యాచరణపై చర్చించనున్న ఇండియా కూటమి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.